నమస్తే దోస్తులు, ఇయాల ముచ్చట ఏందంటే ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు బంగారం గురించి. నన్ను చాలామంది, అన్న మేము గల్ఫ్కించి ఇంటికి చుట్టి పోయేటప్పుడు బంగారంని ఎంత కొండపోవచ్చు అంటే గొలుసుల రూపంలో కొండపోవచ్చా, గొలుసుల రూపంలో ఎన్ని గ్రాములు ఎన్ని తులాలు కొండపోవచ్చు, బిస్కెట్ల రూపంలో ఎన్ని తులాలు ఎన్ని గ్రాములు కొండపోవచ్చు, ఒక పరి క్వాలిటీగా చెప్పు అన్న అని నాకు ఫోన్లు చేసిండ్రు, మెసేజ్లు చేసిండ్రు. అందుకే ఇది మీకోసమే చేస్తున్న వీడియో. లాస్ట్ దాకా చూడుండ్రి, మీకు మస్తు పనికొత్తది. ఎందుకంటే మీరు మళ్ళా ఎయిర్పోర్ట్లకు పోయినాకలా మీరు ప్రాబ్లంలో పడద్దు, అందుకే ఈ వీడియో చేస్తున్నా, సరేనా? మీరు బంగారంని కొన్నప్పుడు మీ దగ్గర ఒక బిల్లు మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి, ఓకేనా? ఇప్పుడు కొందరు ఏం చేస్తున్నారు అంటే ఒక 5 నెలల ముందు, 6 నెలల ముందు, సంవత్సరం ముందు బంగారంని కొనుక్కుంటుండ్రు, పెట్టుకుంటుండ్రు. ఆ బిల్లు ఎన్నో వీక్తున్నది, ఇప్పుడు పోతున్నది. పోయినాకలా ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి పోయినాకలా బిల్లు పోయినాకలా అరే నాది బిల్లు కొన్నా పోయిందని అంటే వాళ్ళు నమ్మరు కదా. ఎట్లా ఎట్లా పోతుంది బిల్లు, ఎట్లా పోతుంది అని ఖచ్చితంగా అడుగుతారు వాళ్ళు. నువ్వు బిల్లు చూపెట్టలేవు అనుకో, నిన్ను స్మగ్లర్ కింద వేసేసి నీ మీద కేసు పెడతారు, నీ బంగారాన్ని సీల్ చేస్తారు. నువ్వు కష్టపడి ఈడ కొనుక్కున్నావు కానీ వాళ్ళు సీల్ చేసేస్తారు. వాళ్ళకు బిల్లు కావాలా, ప్రూఫ్ కావాలా. అందుకనే మీరు బంగారం కొన్నప్పుడు కంపల్సరీ ప్రూఫ్ పెట్టుకోండి, ఓకేనా? మళ్ళా మీరు గవర్నమెంట్ కంటే అంటే గవర్నమెంట్ గిన్ని గ్రాముల దాకా కొండపోవాలని రూల్స్ ఉంటాయి. మీరు అన్ని గ్రాములకు మించిన బంగారంని కొండపోయినారు అనుకో, మీరు ముందుకు ముందే వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. కస్టమ్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళకు ముందుకు ముందే ఇన్ఫామ్ చేయాలి. ఇగో ఇంత బంగారంని కొండపోతున్నాం మేము అని చెప్తే మీకు ఎక్కువ కొండపోతే ట్యాక్స్ వేస్తారు. 3%, 6%, 10%, అంటే ఎంత ఎక్కువ అయితే అంత పర్సెంట్ ఎక్కువ అవుతుంది అన్నట్లు, ఓకేనా? క్లియర్గా అర్థమైపోయిందా? ఇప్పుడు ఆడోళ్ళు బంగారం ఎంత కొండవచ్చు, మొగోళ్ళు ఎంత కొండవచ్చు? ఆడోళ్ళు 18 సంవత్సరాలు దాటినోళ్ళు 40 గ్రాములు కొండవచ్చు. 40 గ్రాములు, 40 గ్రాములు అంటే 4 తులాలు. ఆడోళ్ళు 4 తులాలు కొండవచ్చు. మొగోళ్ళు 20 గ్రాములే కొండవచ్చు. 20 గ్రాములు. ఇంతకుముందు 5 తులాల దాకా కొండపోతుండే, కానీ ఇప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ మొత్తం చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు మొన్న హీరోయిన్ 10 తులాలు వేసుకొని బట్టలలో వేసుకొని దొరికింది కదా, ఇప్పుడు చూడండి కటకటల వెనకాల జైళ్ళల్లో ఉన్నది. అదే మీరు కష్టపడి కొనుక్కున్నా కానీ మీరు బిల్లు బిల్లు పోగొట్టుకొని కొంచెం ఎక్కువ కొండపోతే మీరు ఆడ చూపెట్టక పిస పిస చేసిండ్రు అనుకో, మీ బంగారం కూడా ఇది అంటే అది చేసేస్తుండు స్మగ్లర్ అన్నట్లు అని మీ మీద కూడా అట్లా వేసేసి కేసులు వేస్తారు, ఓకేనా? జాగ్రత్త, బిల్లు ఉంచుకోండి.
మంచిగా వాళ్ళకు ఎక్కువ కొండపోతే ఇన్ఫార్మ్ చేయుండ్రి, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. ఓకేనా? మళ్ళా ఇంకొక పరి చెప్తున్నా, ఆడోళ్ళు 40 గ్రాముల దాకా కొండపోవచ్చు, వాళ్ళు ఎక్కువ కొండపోరు. 40 గ్రాములు అంటే రూల్స్, ఇప్పుడు రూల్స్ ప్రకారము 40 గ్రాములు ఆడోళ్ళు కొండపోవచ్చు, 20 గ్రాములు మొగోళ్ళు కొండపోవచ్చు, 2 తులాలు మొగోళ్ళు కొండపోవచ్చు, 4 తులాలు ఆడోళ్ళు కొండపోవచ్చు. కానీ మీరు కొన్న బిల్లు మాత్రం జాగ్రత్త పెట్టుకోండి. ఎక్కువ కొండపోతే ఇది మళ్ళా ముచ్చట చెప్తే అది మర్చిపోయినా, ఇది మీరు గొలుసుల అంటే గొలుసులు, చైన్లు ఇవి 20 గ్రాములు అన్నట్ల. ఇవి గొలుసులు చైన్ల రూపంలో ఇవి కొండపోవచ్చు. ఇంకా బిస్కెట్ల టైప్లో తీసుకపోతారు చూడు, దానికి వేరే ఉంటుందట, దానికి వేరే ఉంటుంది. ఇంకా అది ఇయ్యలేరు, అది వేరే ఉంటుంది. మీకు ఒక పరి ఫోటో చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. ఇగో ఇలా మొత్తం రాసి ఉన్నది, చదువులి. ఓకేనా? ఎంత ఉన్నది మొత్తం తెలుగులోనే ఉంటుంది, మొత్తం రాసి ఉంటుంది. ఇంకా మీరు బిస్కెట్ రూపంలో గిన కొండపోతే దానికి ట్యాక్సీ డబల్ ఉంటుంది అన్నట్ల. ఓకేనా? ట్యాక్సీ డబల్ ఉంటుంది. అందుకనే మీరు అన్నీ కనుక్కొని తీసుకపోండి. గొలుసుల రూపంలో అవి తీసుకపోతే 20 గ్రాములు ఓకే. బిస్కెట్ కూడా 20 గ్రాముల దాకా తీసుకపోవచ్చు, దానికి మించి తీసుకపోతే ప్రాబ్లం అయిపోతుంది. మీరు ముందు ప్రాబ్లం ఏం కాదు, మీ దగ్గర కొన్న బిల్లు అవన్నీ పర్ఫెక్ట్ ఉండాలన్నట్ల. మళ్ళీ మీరు ఎక్కువ బంగారం 5 తులాలు, 4 తులాలు, 6 తులాలు ఇట్లా కొండపోతే మీరు వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయాలా, మేము ఇంత బంగారం కొండపోతున్నామంటే మీకు పర్సంటేజ్ కొద్దీ మీకు పైసలు వేస్తారు అన్నట్లు. ఆడ ట్యాక్సీ కడితే మీరు అనామాత్రం వెళ్ళిపోవచ్చు. ఇక ట్యాక్సీ బీక్సీ ఏం కట్టలే అని అన్నా అనుకో, కేసు అవుతుంది, ప్రాబ్లం అయిపోతుంది గట్లా. అందుకనే మీరు జాగ్రత్త. అన్నీ మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇట్లాంటి వీడియోలు నేను చేస్తూ ఉంటా, మంచి మంచి అప్డేట్లు ఇస్తూ ఉంటా. ఇంకొక వీడియో కూడా చేయాలనుకుంటున్నా. పాస్పోర్ట్ల రూల్స్ రెగ్యులేషన్స్ చేంజ్ అయినాయి, అది కూడా తొందరలోనే రాబోతున్నది. సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. జై హింద్.